అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
ఇప్పుడు చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు మళ్ళీ మరమ్మతుల పనులు ప్రారంభమైనాయి. చాలా చోట్ల గుంతలు మొత్తం పూడుస్తూ కొత్త రోడ్లు వేసుకుంటూ చేస్తూ ఉన్నారు. కానీ కొంతమంది ఈ రోడ్ల మీద కూడా అసత్య ప్రచారాలు చేయడం మొదలుపెట్టేశారు. గుంతలు పూడుస్తున్నారు అంతే, రోడ్లు ఏం వేయట్లేదు. అది కూడా ఆ ఎమ్మెల్యే సరిహర ప్రాంతంలోనే వేస్తున్నారు, ప్రజల్లో మాత్రం వేయట్లేదు. చుట్టుపక్కల గ్రామ ప్రజలు మాత్రం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి నచ్చిన ప్లేస్లోనే వేసుకుంటున్నారు, రోడ్లు మాత్రం సరిగ్గా పట్టించుకోవట్లేదని చెప్పి అసత్య ప్రచారాలు చేస్తున్నారన్న. ఇది నిజమా లేక ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అసత్య ప్రచారాల గురించి మీ అభిప్రాయం అన్న?
స్టేట్ అంతా ఎలా ఉంటుంది ఏంటనేది ప్రజలందరికీ తెలుసు. నేను తిరిగినంత లెక్కలో ఇటు ఏలూరు కావచ్చు, దెందులూరు కావచ్చు, లేదంటే పక్కన ఉన్న చింతలపూడి కావచ్చు, లేదంటే అటున్న న్యూజివీడు కావచ్చు, లేదా ఇటున్న కైకలూరు కావచ్చు, ఈ నియోజకవర్గాల గురించి నేను మాట్లాడతాను. ఎందుకంటే నాకు దగ్గరలో ఉన్నాయి, నేను చూశాను కాబట్టి. గుంతలు పూడుస్తున్నారు, రోడ్లు వేయట్లేదు. నాయన గత 5 ఏళ్ళ అధికారంలో ఉన్నది మీర్రా. వాళ్ళు శుభ్రంగా వేసిన రోడ్లని మీరు చేసిన ఏదో పనుల వల్ల, రోడ్లను పట్టించుకోకపోవడం వల్ల, వేయాల్సిన సమయంలో సరైన అతుకులు వేసుంటే రోడ్లకి ఈ స్థాయిగా గోతులు పడాల్సిన పని ఉండదు. ఈరోజు ప్రభుత్వం అతుకులు వేస్తుంది. ఎక్కడా ఒక మాదిరిగా ఉన్న రోడ్ల మీద మాత్రమే అతుకులు వేస్తుంది. పూర్తి స్థాయిలో ఎక్కడైతే రోడ్లు సర్వనాశనం అయిపోయినాయో అక్కడ పూర్తిగా రోడ్లు వేస్తూ ఉంది. మీకు కళ్ళు కనపడకపోతే హైదరాబాద్ ఉన్న ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కో, లేదంటే శంకర్ నేత్ర ఐ ఇన్స్టిట్యూట్కో, ఇంకెలా రకరకాల ఐ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి కదా, హాస్పిటల్ ఉన్నాయి కదా, కళ్ళ హాస్పిటల్లో. లేదు అనుకుంటే మీ ప్రభుత్వంలాగా కాదు కదా కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో చాలా చక్కటి వైద్యం అందుతుంది. అక్కడ మంచి స్పెషలిస్ట్ I doctors ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ కళ్ళకి ఏం జబ్బు వచ్చిందో ఒకసారి చూపించుకోండి. మనం చేయలేని పని ఎదుటోడు చేస్తున్నప్పుడు అభినందించాల్సింది పోయి అది చేయలేదు ఇది చేశారు. ఏంది స్వామి ఈ వంకర బుద్ధులును వంకర ఆలోచనలు? మనమేమో ఆకలేసింది బాబు అని అడుక్కున్న వాడికి ఒక ముద్ద అన్నం పెట్టల, వచ్చినోడేమో శుభ్రంగా అన్నీ కలిపి ముందు పులిహోర పెడుతుంటే అక్కడ బిర్యానీ పెట్టట్లేదు, బిర్యానీ అని చెప్పి పులిహోర పెడుతున్నారని చెప్పి వంకర ఆరోపణలు చేస్తే ప్రతిదానికి సమాధానం చెప్పాలండి మనం. ఈరోజు రాష్ట్రంలో రోడ్లు ఎందుకు నాశనం అయిపోయినాయండి? ఇప్పుడు మొదటిగా ఏ ప్రభుత్వం అయినా రాష్ట్రంలో రవాణా కానీ ఏ అభివృద్ధి అయినా సరే రోడ్లకే లింకప్ అయి ఉంటుందండి. రోడ్డు బాగుంటేనే ఏదైనా అభివృద్ధి జరుగుద్ది. కంపెనీలు వచ్చినా లేదంటే రవాణాకు సంబంధించిన అంశాలు డెవలప్ అవ్వాలన్నా, లేదా రైతులకు సంబంధించిన, ఈవెన్ రైతులకు సంబంధించిన అంశాలు డెవలప్ అవ్వాలన్నా ప్రతి అంశం ఫైనల్గా వచ్చి లింకప్ అయ్యేది రోడ్డుకేనండి. ఆ రోడ్డునే నువ్వు పట్టించుకోలేదే, సర్వనాశనం చేశావే. వర్షం పడి ఆ రోడ్లో ప్రయాణించాలి అంటే అది రోడ్డా చెరువా అర్థం కాని పరిస్థితుల్లోకి రాష్ట్ర ప్రజలు నెట్టేశావు. మళ్ళీ ఈరోజు వాళ్ళు అతుకులేస్తున్నారు. ఈరోజు అతుకులు వేస్తున్నారండి. ఒక మాదిరిగా ఉన్న రోడ్ల దగ్గర మాత్రమే అతుకులేస్తున్నారు. పూర్తిగా పాడైన చోట మాత్రం రోడ్లు పోస్తూ ఉన్నారు. ఈ అతుకులేస్తున్న చోట అది ఎంతకాలం ఉంటుంది ఏంటి అనేది ఎవరికి తెలీదు. మళ్ళీ వర్షాలు పడితే అతుకులు పోవచ్చు. కాకపోతే ఏంటంటే రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో బడ్జెట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ టాస్క్ అండి. ఆ బడ్జెట్ని సక్రమంగా ఉపయోగించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఏదో మన దగ్గర డబ్బు ఉంది కదా అని చెప్పి విచ్చలవిడిగా మన ఇష్టానుసారం ఖర్చు పెట్టేస్తే, ఈరోజు రోడ్లకే మొత్తం పెట్టేస్తే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? రైతుల పరిస్థితి ఏంటి? కార్మికుల పరిస్థితి ఏంటి? ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి? చెప్పుకుంటూ పోతే కొన్ని వందల మంది ఉన్నారు. సో ఈరోజు అతుకులతో సరిపెట్టవచ్చు, రేపు అనే రోజు రోడ్లు పోస్తారు. మీకులాగా వదిలేసే పార్టీ అయితే కాదు కదా. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ రోజు రోడ్లు వేయలేదండి. chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఆంధ్ర రాష్ట్రంలో తార్ రోడ్డు మొహం చూసినా, సిమెంట్ రోడ్డు మొహం చూసినా chandrababu naidu గారి హయాంలోనేనండి. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎక్కడన్నా తనకు కావాల్సిన వాళ్ళకి సంబంధించిన ఊళ్ళల్లోనో ఇళ్ల దగ్గర రోడ్లు బాగోపోతే ఎక్కడన్నా సిమెంట్ రోడ్లు ఏమన్నా ఒకటి అర్ర పోసి ఉండొచ్చేమో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అది కూడా చేయలేదుగా. 2014 నుంచి 19 కాలంలో కొన్ని వేల కిలోమీటర్ల సీసీ రోడ్లని అప్పటి గ్రామీణ శాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు పూర్తి చేశారు. లెక్కలతో సహా వెబ్సైట్లో ఉన్న ఈ రోజుకి కూడా కనిపిస్తాయి, చూసుకోవచ్చు. మరి మీరు వచ్చిన తర్వాత ఒకవేళ మీరు లెక్కలు చూపిస్తారేమో కానీ వాస్తవ రూపంలో చూస్తే ఎక్కడా రోడ్డు లేదు. మా ఊరుంది, చింతమనేని ప్రభాకర్ హయాంలో లేదంటే తెలుగుదేశం హయాంలో సీసీ రోడ్లు పోసారండి. మెయిన్ రోడ్డు పోయాలి. ఆ సమయానికి ఎన్నికలు వచ్చేసినాయి. ఈ ప్రభుత్వం పోస్తుందేమో అనుకున్నాం. ఇది అప్పటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పోస్తుందేమో అనుకున్నాం. మనకు తెలిసిన వాళ్ళు కూడా వైసీపీలో ఉన్న వాళ్ళు రోడ్డు శాంక్షన్ అయింది, త్వరలోనే రోడ్డు పోయిపోతున్నారు అని చెప్పి అబ్బో గొప్పగా చెప్పారు. పోన్లే ఎవరుంటే ఏమైందిలే, రోడ్లు బాగుపడితే అదే చాలు అనుకున్నాం. తీరా కట్ చేస్తే మా ఒక్క ఊరే కాదండి, మనం ఏలూరు నుంచి మొదలు పెడితే దెందులూరు రూట్లో ద్వారకా తిరుమల వెళ్ళే వరకు కూడా ఎక్కడా కూడా రోడ్డు సమానంగా ఉంది లేకపోతే బాగుంది అని చెప్పుకోవడానికి లేదండి. ప్రతి రోడ్డు ఇక్కడి నుంచి మొదలెడితే అక్కడి వరకు గుంతలు, లేదా ఏలూరు నుంచి జంగారెడ్డిగూడెం రోడ్లు ఎక్కడ చూసినా గుంటలు.
ఇన్ని రకాలుగా రోడ్లను సర్వనాశనం చేసి ఇప్పుడు వచ్చి వంకర బుద్ధి చూపిస్తా, వంకర ఆరోపణలు చేసుకుంటా. మనమేమో ఆకలేసిన వాడికి కనీసం అన్నం పెట్టలేదు, ఎదుటోడు వచ్చి ఏదో పెడతా ఉంటే అది పెట్టట్లేదు ఇది పెడుతున్నాడు అని చెప్పి ఆరోపణలు చేస్తే ఇంకా దానికి కూడా మనం సమాధానం చెప్పి దాని గురించి కూడా ఆలోచించి దాని గురించి కూడా ఫ్రస్ట్రేషన్ అవడం అవసరం అంటారా? అవసరం అంటారా చెప్పండి? సో ప్రజలు కూడా అందుకే ఏది వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణలు ఎవడో పట్టించుకోవట్లేదు. ఇక వాళ్ళు ఏంటంటే ఒక పార్టీ ఉంది కాబట్టి సంస్థాగతంగా వాళ్ళ పనులు వాళ్ళు చేయాలి కాబట్టి ఏదో ఆరోపణలు చేస్తున్నారు. అంటే అన్ని పార్టీల్లాగా వాళ్ళు చేసే ఆరోపణ సామాన్యమైన ఆరోపణ కాదు. వీళ్ళది ఎలాంటి ఆరోపణ అంటే కుట్ర కోణంతో కూడుకుపోయిన ఆరోపణలు ఉంటాయి తప్పితే సమాజానికి వీళ్ళు చేసే ఆరోపణల వల్ల ఉపయోగం ఉంటుంది అని అనుకుంటే అది మన మూర్ఖత్వమే.
గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు ఎక్కువగా శాంక్షన్ చేసింది వైసీపీ పార్టీయే. ఆ రోడ్లని ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఏదో చేస్తున్నామని చెప్పి ఆల్రెడీ అయిపోయినాయి, పేరు మాత్రం మాది, గొప్పలు చెప్పుకునేది వీళ్ళు అన్నట్టు విమర్శలు చేస్తున్నారండి. ఇది నిజమంటారు అసలు ఇది?
వీళ్ళ తీరు ఎట్లా ఉంటుందంటేనండి, ఎవడికో పుట్టిన పిల్ల నాకే పుట్టిందని చెప్పుకునే బ్యాచ్ అండి వీళ్ళు.
ఓకే,
సో దాంట్లో కూడా పాజిటివ్ వెతుక్కుంటే నేనేం చెప్పలేను, కానీ అంటే పాజిటివ్ ఉంటుంది, అలా అని చెప్పి ఎదురోడు చేసిన తప్పు అంటే ఎట్లాగా? సీసీ రోడ్లు ఏ కాలంలో పోసారో మనందరికీ తెలుసు. సరే మీకు తెలియకపోతే నాకు తెలుసు. పోనీ నాకు తెలిసింది అబద్ధం అనుకుంటే రండి చూపిస్తా. ఏ సంవత్సరంలో శంకుస్థాపన చేశారు, ఏ నెలలో ఆ రోడ్ల పని ప్రారంభించారు, ఏ నెలలో వాటి రిబ్బన్ కటింగ్ చేసి ఓపెన్ చేశారు అనేది లెక్కలతో సహా చూపిస్తా రండి. ఎవరైనా సరే ఓపెన్ ఛాలెంజ్. నేను వచ్చాకే రోడ్లు వేసాను, దానికి వీళ్ళు పేరు పెట్టుకుంటున్నారు, దానికి వీళ్ళు మరమ్మతులు చేస్తున్నారు అంటే ఇంకా వీళ్ళకి మేము ఎలా కనపడుతున్నాం నాకైతే అర్థం కావట్లేదు. వైసీపీ వాళ్ళకి వాళ్ళ కంటికి మరీ అంత ఎర్రిబోగులోళ్ళలాగా అంత కమీడియన్స్గా మేము కనపడుతున్నామేమో. మరి వీళ్ళు చేసే కామెడీ ముందు ఎన్ని జబర్దస్తులు వచ్చినా ఎన్ని కామెడీ షోలు వచ్చినా నథింగ్ అండి. సో వాటి గురించి మనం స్పందించుకుంటా మన కాలయాపన చేసుకుంటా మన టైంని వృధా చేసుకోవడం అనవసరం. సో వాళ్ళు ఎందుకంటే బతకాలి కాబట్టి ఏదో ఆరోపణ చేస్తున్నారని చెప్పి సరే ఈ చెవితో ఈ చెవితో వదిలేయడం తప్పితే ఆ రోడ్లు ఎవరేశారు ఏంటి అనేది ఆధారాలతో చూపిస్తానని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను కాబట్టి ఎవరికైనా డౌట్ ఉంటే రావచ్చు.
Thank you అన్న.
Okay brother.